హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మసాలా గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. పక్కా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను. మీరు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా బాండి పెట్టుకుని ఇక్కడైతే నేను గ్రేవీ కొరకు మసాలాలను ప్రిపేర్ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్లు పల్లీల్ని చక్కగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అరించు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులను కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీరు ధనియాలు ఉంటే ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను సాహజీరా అని మసాలా దినుసులో ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకోండి. నేనైతే అర కేజీ వంకాయలకి క్వాంటిటీ చూపిస్తున్నాను. 2 రెమ్మలు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని చక్కగా మీరు ఫ్రై చేసేసుకుని, మనం ఇంకా పల్లీలు ఫ్రై అయిపోయి దించేస్తామనంగా 2 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గసగసాలను యాడ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది గ్రేవీ అయితే. ఇలా ట్రై చేయండి, పక్కా నచ్చుతుందండి మీకైతే. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిపోయినటువంటి మసాలాలను కూడా యాడ్ చేసుకుని మెత్తగా ఫైన్గా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే పావు చిప్ప కొబ్బరి ముక్కలు, 2 ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని పసుపు, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, అలాగే మీ స్పైసీకి తగినంత కారం. ఇక్కడైతే విడిగా వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేక పేస్ట్ యాడ్ చేసేసాను. ఫైన్గా అయితే మనం వాటర్ పోసుకుంటూ మిక్సీకి పట్టేసుకోవాలి. ఒక్క రెమ్మ చింతపండు యాడ్ చేసుకోండి, పులుపు బ్యాలెన్స్ అవుతుంది. ఇంట్లో ఉన్న ఐటమ్స్ అనండి ఇవన్నీ కూడా. ఫైన్గా పేస్ట్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ముందుగా అయితే వంకాయలు తీసుకుని నీట్గా కడుక్కోవాలండి. ముందుగా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని అందులోకి సాల్ట్ యాడ్ చేసుకుని అప్పుడు వంకాయలను అయితే కట్ చేసుకోవాలండి. వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇక్కడ మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుంటాను. వంకాయలు తీసుకురాగానే మీరు ఎప్పుడైనా 1-2 రోజుల్లో వండుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే కనుక దాని టేస్ట్ పోతుందండి. మనకి వంకాయలు అనేది కలసమారినట్టు అయిపోతాయి అనమాట. ఇది చిన్న టిప్ అనమాట. నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఇక్కడ వంకాయలు మీరు తెల్ల వంకాయలైనా తీసుకోవచ్చు, లేదా బ్లాక్గా ఉన్న వంకాయలైనా తీసుకోండి. మీరు చక్కగా ఇలా కట్ చేసేసుకోండి. నాలుగు పక్కలుగా కూడా చీల్చుకోండి. మసాలా మనం మొత్తం ప్రిపేర్ చేసుకున్నది మనకి పట్టాలి కాబట్టి ఉప్పు వాటర్లోకి కిందకి మీదకి అనుకున్న తర్వాత ముందుగా బాండీ పెట్టుకుని, ఇది మన మసాలా కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. 4 to 5 table spoon oil add చేసుకుని ముందుగా కట్ చేసుకున్నటువంటి గుత్తి వంకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. నా స్టైల్లో చేస్తున్నాను, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం వంకాయల్లో కానీ మసాలా మొత్తం కూర్చితే కనుక లోపలికి వెళ్ళి ఉడకదండి. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. 5 నిమిషాల్లో అయితే వంకాయలు ఇలా మగ్గిపోయినాయి, పక్కకు తీసేసుకోవాలి. ఓవర్గా అయితే మనం ఉడికించుకోకూడదండి, ఎందుకంటే మసాలాలో కూడా ఉడుకుతాయి కాబట్టి. ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ ఇంకా వేయలేదండి, సరిపోతుంది ఇదే.
ముందుగా అయితే మనం ఇదే ఆయిల్లోకి కొంచెం మెంతులను యాడ్ చేసుకోవాలి. అలాగే ఆవాలను యాడ్ చేసుకుని చిటపట అన్న తర్వాత నేను వెల్లుల్లిపాయలు అలాగే కరివేపాకు యాడ్ చేశాను. ఆనియన్, గ్రీన్ చిల్లీ నేను ఎక్కడ యాడ్ చేయలేదండి. ఇలా మనకి చక్కగా జీలకర్రని, ఆవాలు, ఎల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత నేను ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇది ఈవెన్గా అయితే ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ మసాలా అయితే హాఫ్ కేజీ వంకాయలోకి సరిపోతుంది. ఇలా గ్రేవీ వచ్చింది కదా, మిక్సీలో కూడా కొన్ని వాటర్ యాడ్ చేసుకుని తులుపుకుని ఈ ఆయిల్లోకి అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ మీరు ఉప్పు కారం కూడా చెక్ చేసుకుని చాలకపోతే కనుక యాడ్ చేసుకోండి. లైట్గా ఉంటాయండి నేను వేసిన మసాలాలు కూడా. పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, అంత బాగుంటుంది. మూత పెట్టుకుని చూస్తున్నారా, ఇలా మనకి తొక్కు తొక్క అని ఉడుకుతూ ఉండగా మనం, నాకైతే ఉప్పు సరిపోలేదండి, ఉప్పు యాడ్ చేశాను. ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి వంకాయల్ని గ్రేవీలోకి యాడ్ చేసేసుకోండి. వంకాయ లోపలికి అరే మసాలా వెళ్ళదేమో అనుకోకండి, డెఫినెట్గా మసాలా వెళ్తుందండి. ఇలా ట్రై చేయండి. మూత పెట్టుకుని నేనైతే మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించేసేసుకున్నాను. ఇక్కడ కొంచెం కొత్తిమీర అలాగే గరం మసాలాను కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారండి, చాలా సింపుల్గా ఉంటుంది. మొత్తం ఒక 15 నిమిషాల్లో అయితే కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయినప్పుడు మనకి కర్రీ అయితే అయిపోయిందని గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారండి, వంకాయలు అసలుకి ఎక్కడ కూడా చెదిరిపోకుండా మొక్కకు మొక్క ఉంది. అలాగే గ్రేవీ కూడా చాలా బాగుంది కదా.
ఆయిల్ అంతా కూడా మనకి ఇలా పైకి వచ్చేసేయాలన్నమాట.
తప్పకుండా ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి గాయస్. చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోయిందనమాట.
కన్నా ఎలా ఉంది కన్నా? చాలా బాగుంది కదా.
యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ మసాలా క్యాటరింగ్ స్టైల్లో ఎలా అనిపించింది?
మా హస్బెండ్కి ఏమో ఇలాంటి కర్రీస్ ఇష్టం ఉండదండి.
Bye guys, thank you so much, have a nice day.
ఇంకా నా బలంత మీద.
Videos చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొట్టట్లేదు. ప్లీజ్ గాయస్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా.